అంటే ఏం చేస్తున్నారంటే అమ్మ బోడిది కొమ్మడికాయ జ్యూస్ చేస్తున్నాను కొంచెం మొల్లు తగ్గడానికి ఆరోగ్యానికి ఎంతో మంచిదని అందరూ చెప్తుంటే జ్యూస్ చేస్తున్నాను అది చూడు ఎలా చేస్తానో చూడు చిన్నపిల్లలు కూడా తాగొచ్చా ఇది చిన్నపిల్లలు తాగకూడదు అంటమ్మాయిండుకుందాం చక్కగా మజ్జిగ చిక్కు మజ్జిగ కలుపుకుందాం వేడి చేయకుండా ఉంటుందమ్మా విపరీతమైన బూడిద గుమ్మడికాయ రసం అంటే రోజు తీసుకోకూడదు ఇది రోజు రోజుకి వారానికి రెండు మూడు సార్లు సరిపోతుంది మరి ఎక్కువ తీసుకున్నా కూడా తేడా చేస్తుంది ఇప్పుడు వంట ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు దండకాయ కూడా చేసుకున్నారు ఇప్పుడు అది కూడా వేగ్ వేగుతూ ఉంది వంటకాయ ఫ్రై దీనివల్ల మీకన్నా రిజల్ట్ తెలిసిందా అంటే బాగా వేడి చేసుకుని మజ్జిగ ఎక్కువ కలుపుకోవాలి కొంచెం తగ్గుతుంది నిజమే అన్నమాట మా వీడియో మీకు నచ్చితే પ્લીઝ સપોર્ટિ લઈકું